dost notification వచ్చేసింది, షెడ్యూల్ ఇదే. సో తెలంగాణలో మనకి రాష్ట్రంలో అన్ని డిగ్రీ కళాశాలలో ప్రవేశాల కోసం degree online services Telangana dost notification విడుదలైంది. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, ఉన్నత విద్యామండలి చైర్మన్ లింబాద్రి దీన్ని విడుదల చేశారు. మూడు విడతల్లో జరిగే ప్రవేశాలకు దరఖాస్తుల ప్రక్రియ మే ఆరు నుంచి ప్రారంభం కాబోతుంది. ఇంటర్మీడియట్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు డిగ్రీ కళాశాల మొదటి సంవత్సరంలో ప్రవేశాల కోసం దోస్త్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్రంలోని వెయ్యికి పైగా డిగ్రీ కళాశాలలో ఈ ఏడాది దాదాపు నాలుగున్నర లక్షల సీట్లు అందుబాటులో అయితే ఉండబోతున్నాయి అన్నమాట. మే ఆరు నుంచి ఇరవై ఐదు వరకు మొదటి ఫేజ్ రిజిస్ట్రేషన్ నిర్వహిస్తున్నారు. రెండు వందల రుసుముతో రిజిస్ట్రేషన్కి అవకాశం కల్పిస్తారన్నమాట. మే పదిహేను నుంచి ఇరవై వరకు దోస్త్ వెబ్ ఆప్షన్లు అయితే ఉంటుంది. జూన్ మూడున మొదటి సీట్ల దశ కేటాయింపు అయితే ఉంటుంది. జూన్ నాలుగు నుంచి పదిలోపు సెల్ఫ్ రిపోర్ట్ను అవకాశం అయితే ఇస్తారన్నమాట. జూన్ నాలుగు నుంచి పదమూడు వరకు సెకండ్ ఫేజ్ రిజిస్ట్రేషన్ నిర్వహిస్తారు. నాలుగు వందల రుసుముతో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. జూన్ నాలుగు నుంచి పద్నాలుగు వరకు వెబ్ ఆప్షన్లు అయితే ఉంటాయి. జూన్ పద్దెనిమిది రెండో దశ సీట్ల కేటాయింపు చేపట్టి జూన్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సెల్ఫ్ రిపోర్ట్స్కి అయితే అవకాశం ఇస్తారు. జూన్ పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు దోస్త్ మూడో దశ రిజిస్ట్రేషన్ నిర్వహిస్తారు. నాలుగు వందల రుసుముతో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. జూన్ పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు మూడో దశ వెబ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. జూన్ ఇరవై తొమ్మిదిన మూడో దశ సీట్ల కేటాయింపు ఉంటుంది. జూలై ఎనిమిది నుంచి డిగ్రీ కళాశాల తరగతులు అయితే ప్రారంభమవుతాయి. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.